హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూడండి, ఈ ఆకు షికాయ ఆకు అండి అది. ఈ ఆకుతో మనకి చాలా మంచి ఆరోగ్యం ఉంటుందండి. దీంతో గతంలో ఒకసారి నేను కారపొడి కూడా పెట్టానండి, చాలా బాగా ఉంది. అలాగే ఇప్పుడైతే చట్నీ పెడుతున్నాను చూడండి. ఆకు చాలా పుల్లగా చాలా తినడానికి ఆరోగ్యకరంగా ఉంటుంది, రుచిగా ఉంటుందండి, మంచిదండి. హెల్త్కి అన్ని విధాలు కూడా చాలా మంచిదండి. అంచేత ఈ ఆకుతో మనం రకరకాలుగా కర్రీస్ వండుకోవచ్చు, మరి రొయ్యలు ఇలాంటి వాటన్నిటిలో వేసి వండుకోవచ్చు అండి. అలాగే చట్నీ చేసుకోవచ్చు, కారపొడి చేసుకుంటే ఇంకా చాలా మంచిది. దీన్ని కొంచెం గాలిని ఆరబెట్టేసుకుని చింత చిగురులాగా పొడి చేసి కూడా దాచుకోవచ్చు అండి. సంవత్సరం పొడుగున అన్ని కూరల్లో వేసుకోవచ్చు. మా ఇంటి దగ్గర అయితే చాలా పెద్ద చెట్టు పెరిగిపోయింది, దాన్ని మళ్ళీ కోసి ఈ విధంగా కొంచెం మళ్ళీ చట్నీలా చేయాలనుకుంటున్నామండి. ఇదంతా ముళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఏం చేయాలంటే కట్ చేసేసుకోవాలి మనం, కత్తిరితో కట్ చేసుకుని అది కడిగేటప్పుడు చిన్న చిన్న ఆకులన్నీ వెళ్ళిపోకుండా ఏం చేయాలంటే మనం ఆ నీళ్లు మంచినీళ్ళు వడకొట్టుకునే దాంతో చక్కగా దాన్ని మనం ఏం చేయాలంటే కొంచెం దాంట్లో వేసి మనం కడుక్కోవాలి. అలా కడుక్కుంటే కనుక ఆ చిన్న చిన్న ఆకులన్నీ కూడా కొట్టుకుపోకుండా ఉంటాయండి. ఆ రకంగా దీన్ని మనం వినియోగించుకోవచ్చు. కాబట్టి అలా శుభ్రపరచుకోవాలి. అలా చేస్తే కనుక చిన్న చిన్న ఆకులన్నీ కూడా వెళ్ళిపోకుండా ఉంటాయండి. నేను ఆ విధంగానే కొన్ని ఆకులు తీసుకుని అలా కడిగాను, మిగిలిన కొన్ని చేతితో కడిగేసానండి. అయితే ముళ్ళు ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా ముళ్ళు అండి, చాలా చిన్న చిన్న ముళ్ళు అండి, భయంకరంగా గుచ్చిపోతాయి. ఆ కాడ నుంచి ఆకులు వేరే అయితే మాత్రం వాటిలో ముళ్ళు ఉండవండి, చింతాకులాగానే ఉంటుంది సేమ్. దాని కొరకు నేను కొంత ఆకు తీసుకున్నాను. తీసుకుని దాంట్లోకి మరి అన్ని రకాల ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కావాల్సినవన్నీ కూడా తీసుకున్నానండి. అవన్నీ కూడా తీసుకుని దాంతో చట్నీ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఎంతో రుచి అండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఇది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. అలాగే మరి హై బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. కాబట్టి తప్పనిసరిగా ఈ ఆకు మనం తీసుకోవాలి, పచ్చడి రూపంలో కానీ కారపొడి రూపంలో కానీ. ఇక తల వెంట్రుకలకి అయితే చాలా అంటే చాలా మంచిది. దీని కాయలు కాకుండా, కాయలు మాత్రమే కాకుండా ఆకును కూడా మనం పచ్చడి చేసుకుని తింటాలి. తిన్నట్లుగానే తలకి కూడా పేస్ట్ లా చేసి పెట్టుకుని కొద్దిసేపు రుబ్బేసి తల రుద్దేసుకోవాలండి. రుద్దుకుంటే జుట్టు చాలా బాగా పెరుగుతుంది. నేను తీసుకున్నటువంటి చూడండి ఆ పదార్థాలన్నీ కూడా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, చింతపండు కొంచెం, అంటే కొద్దిగా ఆకు వగర లేకుండా ఉండటం కొరకు పులుపు ఉంటుంది కానీ కొంచెం చింతపండు కూడా మనం వేసుకోవాలి. అలా వేసుకుంటే ఆకులు ఏదన్నా వగరున్నా కానీ దాన్ని బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఆ రకంగా నేనైతే తీసుకుని అన్నీ తీసుకుని అన్ని చక్కగా ఒక్కొక్కటి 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 ముందుగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అన్నీ మరి ఎండుమిర్చి వేయించేసుకుని అవి వేరుగా తీసుకున్న తర్వాత ఆకును కూడా మనం వేయించుకోవాలండి. ఆకును కూడా వేయించుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం మనం కొత్తిమీర కాడలు ఉంటే కనుక వేసుకోవచ్చు, అయితే కొత్తిమీర ఉన్న వేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఆకు తీసుకున్నాను.
ఆకు శుభ్రంగా దాన్ని కూడా కొంచెం మెత్తబడేలాగా ఆకు వడిలిపోయేలాగా వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగ అవసరం లేదండి. అలా వేగటం వల్ల అందులో ఉన్న పులుపు అంతా పోతుంది, పచ్చదనం అంతా కూడా పోతుందండి. ఆ పచ్చదనం అంతా పోతే మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి చక్కగా అది పచ్చగా ఉండేలాగానే వేయించుకోవాలి, అంటే ఎక్కువ వేగకూడదు. అలా మనం వేయించుకున్నట్లయితే కనుక దాంట్లో ఉన్న పోషకాలు ఏవి కూడా మనం మిస్ అవ్వకుండా ఉంటాము. కాబట్టి అలాగే మనం ఈ ఆకును వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత మనం చెప్పాను కదండి, ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. దానికి కాడలు కూడా ముదురు వేసుకుంటే మంచి సువాసనగా ఉంటుంది, పచ్చడి కూడా మంచి రుచిగా ఉంటుందండి. అలా వేసుకుని మనం అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవటమేనండి. మిక్సీ పట్టేసుకుని మరి వెల్లుల్లిపాయలు, ఈ వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఎంత వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే అంత రుచిగానే ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా వెల్లుల్లి చాలా మంచిది కదండి. కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది. మరి చెడ్డ మరి కొవ్వు మనకు రాకుండా ఉండాలంటే వెల్లుల్లిపాయ ఎక్కువ మనం తినాలి. నేనైతే కొంచెం వేసాను, మళ్ళీ పోపు పెట్టేటప్పుడు కూడా కొద్దిగా వేస్తానండి. అంచేత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేసుకుని అన్నీ వేసేసుకుని మెత్తగా కొంచెం మిక్సీలో మరి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కొంచెం బరక బరకగానే మనం చట్నీ అయితే మరి కాటుకలా చేసుకుంటే బాగోదండి. అన్నం తినేటప్పుడు కూడా అదో రకంగా ఉంటుంది సరిగదా. కడుపులోకి వెళ్ళిన తర్వాత పేగులు కూడా పట్టేస్తుంది అంటారండి. ఎంతవరకు నిజమో తెలియదు కానీ కొంచెం పచ్చడి ఏది చేసుకున్నా కారపొడి చేసుకున్నా కొద్దిగా గరిగానే చేసుకోవాలి. చూసారండి నేను తయారు చేసిన పచ్చడి ఎంత బాగుందో. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పనిసరిగా బాగుందో లేదో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా ఈ షీకాయకు తప్పనిసరిగా ఎలాగైనా సరే మీరు దొరికితే వాడుకోండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆకుని మీరు ఏ విధంగానూ కూడా మిస్ అవ్వకుండా తప్పనిసరిగా దొరికితే కొనుక్కుని, లేకపోతే ఇంట్లో చెట్లు ఉంటేనే వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి, చాలా మంచిదండి. మరీ మరీ చెప్తున్నాను. Thanks for watching అండి. చూడండి ఆకులు చూసారు ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదండి. పచ్చడి చాలా బాగుందండి, కలర్ఫుల్గానే ఉంది, టేస్ట్గా కూడా ఉందండి.